Kadapa జిల్లా jammalamadhugu నియోజకవర్గంలోని మైలవరం మండలం ఎం కంబాలదిన్నెలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటుకు సంబంధించి శంకుస్థాపన కార్యక్రమాన్ని ఈ నెల 27న ప్రభుత్వం నిర్వహించనుంది. సుమారు 20,000 కోట్ల రూపాయల వ్యయంతో రాయలసీమ స్టీల్ కార్పొరేషన్ ను ఏర్పాటు చేయనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా ఎం కంబాలదిన్నెలో పరిశ్రమ శంకుస్థాపన కార్యక్రమం కోసం జిల్లా కలెక్టర్, apmdc అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఎం కంబాలదిన్నెలోని సుమారు 600 ఎకరాల ప్రభుత్వ భూమిలో పరిశ్రమ ఏర్పాటుకు సంబంధించిన పనులు ప్రారంభించనున్నారు. పునాది రాయితో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ సందర్భంగా పైలాన్ని ఆవిష్కరించనున్నారు. జిల్లాలోనే కాక రాయలసీమలోనే ప్రభుత్వం చేపడుతున్న పారిశ్రామిక అభివృద్ధి కార్యక్రమాలు అందరికీ తెలిసేలా అధికారులు భారీ ఏర్పాటు చేస్తున్నారు. జిల్లాలోని వివిధ ఇంజనీరింగ్, డిగ్రీ కాలేజీ నుంచి పెద్ద ఎత్తున విద్యార్థులను ఉక్కు పరిశ్రమ శంకుస్థాపన సభకు తీసుకొచ్చేందుకు ప్రత్యేకంగా బస్సుల సౌకర్యం కల్పిస్తున్నారు. మైలవరం మండలంలో పరిశ్రమ కోసం ఇప్పటికే 600 ఎకరాలు కేటాయించారు. మరో 3,000 ఎకరాల భూమిని సేకరించేందుకు మరోవైపు చర్యలు చేపడుతున్నట్లు జిల్లా collector Harikiran తెలిపారు. పునాది రాయితోనే కాకుండా పూర్తి స్థాయిలో rayalaseema steel corporation ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం అన్ని విధాలా చర్యలు తీసుకుంటోందని కలెక్టర్ చెబుతున్నారు. రాయలసీమ స్టీల్ కార్పొరేషన్ కు వైజాగ్ మాజీ ఎండీ మధుసూదన్ నియమించారని, ఆయన నేతృత్వంలో రాష్ట్ర మైనింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ప్రభుత్వం సంయుక్తంగా పరిశ్రమ ఏర్పాటుకు అవసరమైన పెట్టుబడుల సేకరణ, పారిశ్రామికవేత్తలను ఆహ్వానించడం, త్వరలోనే పనులు ప్రారంభించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామన్నారు. 50 కోట్ల రూపాయలతో apmdc తక్షణం పనులు చేపట్టేందుకు సిద్ధంగా ఉందని కలెక్టర్ వివరించారు. చంద్రబాబు శంకుస్థాపన సందర్భంగా జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు సభా వేదిక పనులను పరిశీలించారు. కడప జిల్లాలో ఎన్నికలకు ముందు చేపడుతున్న భారీ అభివృద్ధి కార్యక్రమం కావడంతో అధికారులు, ప్రభుత్వంలోని పెద్దలు శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని పనులు చేస్తున్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ నెల 27వ తారీఖుని కంబాలదిన్నె గ్రామం మైలవరం మండలంలో ఇక్కడ రాయలసీమ స్టీల్ కార్పొరేషన్ లిమిటెడ్ ఒక సుమారు 20,000 కోట్ల రూపాయలు వ్యయంతో ఈ స్టీల్ ప్లాంట్కి శంకుస్థాపన చేయబోతున్నారు. ఇక్కడ సుమారు గవర్నమెంట్ ల్యాండ్ ఇదంతా సర్వే నెంబర్ 402 కంబాలదిన్నె రెవెన్యూ విలేజ్లో ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్. సుమారు 600 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఈ చుట్టుపక్కల ఎక్స్టెంట్ అంతా కలుపుకుంటే ఒక 3000 ఎకరాల వరకు ల్యాండ్ సమకూరే అవకాశం ఉంది. సో దానికి కూడా సర్వేలు అవన్నీ కూడా చేపడుతున్నాం. సో ఈ పునాది రాయి 27వ తారీఖుని మార్నింగ్ 11 o'clockకి గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ నేను ప్రజలతో కూడా మాట్లాడాను. కంబాలదిన్నె గ్రామం, ఈ మండలాలు చుట్టూ jammalamadhugu నియోజకవర్గంలో మైలవరం మండలం, jammalamadhugu మండలం ఇవన్నీ కూడా ఇక్కడ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ ప్రాంతానికి ఇవన్నీ వస్తున్నాయి. ఆల్రెడీ ఈ ప్రాంతంలో చూసుకుంటే మనకి 4 సిమెంట్ ప్లాంట్లు ఉన్నాయి, ఒక RTPP ఉంది, రాయలసీమ థర్మల్ పవర్ ప్లాంట్ ఉంది. అట్లాగే solar park 500 megawatt solar park వచ్చింది ఈ ప్రాంతానికి, మైలవరం మండలం, ఇదే మండలంలో. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ కూడా వస్తుందంటే మాది ఒక ఇండస్ట్రియల్ హబ్గా ఈ ప్రాంతం, ఒక ఇండస్ట్రీలు అన్నీ, అది కూడా ఒకే చోట లొకేటెడ్గా లేవు. ఇవన్నీ ఇండస్ట్రీస్ ఒక్కొక్కటి ఒక్కొక్క చోట ఒక్కొక్క మండలంలో jammalamadhugu నియోజకవర్గంలో ఉన్నాయి. సో గ్రోత్ కూడా, ఈ డెవలప్మెంటల్ యాక్టివిటీ కూడా నియోజకవర్గంలో డిస్ట్రిబ్యూటెడ్గా ఉన్నాయి. సో ఇక్కడ ప్రజలైతే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడికి చూసుకుంటే ముఖ్యంగా ఈ ప్రాంతానికి చూసుకుంటే ఒక ఏరియల్ డిస్టెన్స్లో ఒక 6-7 కిలోమీటర్ల దూరంలోనే మనకి గండికోట రిజర్వాయర్ ఉంది. apmdc ఏదైతే ఉందో, ఏపీ మైనింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు, rayalaseema steel corporation limited వీళ్ళిద్దరూ కూడా ఒక జాయింట్ వెంచర్గా ఈ స్టీల్ ప్లాంట్ పెట్టాలని చూస్తున్నారు. సో మొడాలిటీస్ పీపీపీ మోడ్లో పెడతారా, ప్రభుత్వమే అన్ని నిధులు పెట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి సాయం ఇచ్చి మనం చేసుకోవాలా అన్నది apmdc డిసైడ్ చేస్తుంది. ఇప్పుడే మన వైజాగ్ స్టీల్ ప్లాంట్ సిఎండిగా పనిచేసి రిటైర్ అయిన మధుసూదన్ గారిని ఈ rayalaseema steel corporation లిమిటెడ్ సిఎండిగా కూడా గవర్నమెంట్ నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఆయనకి ఆ అనుభవం ఉంది కాబట్టి, ఫైనాన్స్ మనిషి ఆయన, ఫైనాన్స్ అనుభవంతో పాటు ఒక స్టీల్ ప్లాంట్ని రన్ చేసిన అనుభవం ఉంది కాబట్టి దీనికి సిఎండిగా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సో apmdc సపోర్ట్తో ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ కొత్త సిఎండి గారు దీనికి ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ చూస్తున్నారు. చాలా కంట్రీస్ ప్రతినిధులు కూడా, చైనా కావచ్చు, మిగతా సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ నుంచి కూడా చాలామంది మీకు ఉత్సాహం చూపిస్తున్నాం ఇక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టడానికని కూడా న్యూస్ పేపర్స్లో ముఖ్యమంత్రి గారిని కలిసి వెళ్ళడం ఇట్లాంటివన్నీ కూడా మనం చూస్తున్నాం. సో ఆ నేపథ్యంలో ఇన్వెస్ట్మెంట్ ఇక్కడికి వస్తుంది అని చెప్పి భావిస్తున్నాం. apmdc కూడా దానికి సన్నాహాలు చేస్తుంది. సో వారు కూడా ఈ శిలాఫలకం వేసి నెక్స్ట్ యాక్టివిటీ కూడా ఏం చేయాలి, కాంపౌండ్ వాళ్ళు కట్టాలి, భూ సమీకరణ చేయాలి, ఒక 600 అయితే గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, మిగతా డీకేటీ పట్టాలు ఇవన్నీ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ చేయడం అంటే ఏదో పునాది రాయి వేసాం, ఇది పునాది రాయికే పరిమితం అవుతుంది అని అపోహలు పడక్కర్లేదు. apmdc ఎండీ గారితో ఇక్కడ కూడా మేము జిల్లాలో మీటింగ్ చేసాం. ఆయన కూడా ఇమ్మీడియట్గా ఒక 40 crores to 60 crores మేము దీని మీద ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నాం. ఈ యాక్టివిటీ పునాది రాయి తర్వాత చాలా యాక్టివిటీ ఇక్కడ జరుగుతుంది. ప్రతి నెల రోజులకు ఒకసారి టీమ్స్ కూడా వచ్చి విజిట్ చేసి పోతూ ఉంటాయి. ఇది బయట నుంచి ఏ ఇన్వెస్టర్ వచ్చినా మేము ఇక్కడ తీసుకొస్తాం, కడప ఎయిర్పోర్ట్కి వచ్చి ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడ తీసుకొస్తాం అని కూడా చెప్పడం జరిగింది. So we can see a bright future for this coming up Rayalaseema Steel Corporation Limited.
Kadapa జిల్లా మైలవరం మండలం త్వరలోనే పారిశ్రామిక వాడగా మారనుంది. ఇప్పటికే 500 మెగావాట్ల సోలార్ పార్క్ ఇక్కడే ఏర్పాటైంది. నేడు 20,000 కోట్ల భారీ ఉక్కు పరిశ్రమ నెలకొల్పేందుకు ప్రయత్నాలు మొదలు కావడంతో ఎం కంబాలదిన్న పరిసర గ్రామాల ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఉపాధి అవకాశాలు పెరుగుతాయని వారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. jammalamadhugu నియోజకవర్గంలోనే సిమెంట్ పరిశ్రమలు, Rayalaseema thermal power project, solar project, Gandikota project వంటి భారీ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అయితే గతంలో ఏర్పాటు చేసిన బ్రాహ్మణి స్టీల్స్ లా కాకుండా పూర్తి స్థాయిలో పరిశ్రమ నెలకొల్పితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని స్థానిక ప్రజలు అభిప్రాయపడుతున్నారు.